దోస్తులు ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Suma Gnani vlogs. Video అయితే పూర్తిగా చూ చూసేయండి, స్కిప్ చేయకుండా. ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ పులిహోర. ఇంకా ఎండాకాలం వచ్చేసింది, మామిడికాయ సీజను. మామిడికాయలతో ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు చాలా వెరైటీస్ చేస్తూ హస్బెండ్స్కి పెడుతూ ఉంటారు. నేను అలాగే ఇంట్లో ఉన్న మామిడికాయలతో మామిడికాయ పులిహోర అయితే ట్రై చేశాను ఫ్రెండ్స్. మామిడికాయలను తురుముకొని చేసుకుంటారు. ఇంకా మీకు మామిడికాయతో చేసే రెసిపీస్ ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఇంకా నాకు తెలిసిన రెసిపీస్ వచ్చేసి మామిడికాయ తురుము పులిహోర, ఇంకా మామిడికాయ తురుముతో పచ్చడి, ఇంకా మామిడికాయని చిన్న ముక్కలుగా చేసి పచ్చడి పెట్టుకోవడం. ఇలా మనం మామిడికాయని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. మీరు ఇంకా ఎన్ని రకాలుగా యూజ్ చేస్తారు చెప్పండి. ఇంకా మామిడికాయ పచ్చడి కూడా మేమైతే పెట్టేసాం ఫ్రెండ్స్. ఇంకా మామిడికాయ పులిహోర కోసం మార్నింగే నేను బ్రేక్ఫాస్ట్ కింద తిందామనేసి మామిడికాయ పులిహోర తయారు చేస్తున్నాను. దాంట్లోకి ఏమేమి కావాలి అంటే ఐటమ్స్ ఒక్కొక్కటిగా చెప్తాను, నోట్ చేసుకోండి. ఇంకా మనము మామిడికాయని అయితే తురిమి పెట్టుకోవాలి. నేను రెండు మామిడికాయలు తీసుకున్నాను, పచ్చి మామిడికాయలు. ఇంకా పోపులోకి వచ్చేసి మన ఇష్టం ఫ్రెండ్, ఆప్షనల్గా ఏవైనా వేసుకోవచ్చు. ఇంకా కరివేపాకు అయితే కామన్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పల్లీలు, ఇంకా మినపప్పు, మినప గుండ్లు వేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది మినప్పప్పు, ఇంకా వచ్చేసి శనగపప్పు, ఇవన్నీ తీసుకున్నాను. ఇంకా ఆయిల్ కూడా వచ్చేసి పల్లి నూనెతో అయితే టేస్ట్ బాగుంటుందని పల్లి నూనె కూడా తీసుకున్నాను. ఇంకా అన్నం, వేడి వేడి అన్నాన్ని తీసుకొని బేషన్లో ఇలా చల్లారబెట్టుకుంటున్నాను. కావాలంటే దీంట్లోనే సాల్ట్ కూడా కలుపుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా ఆయిల్లోనే సాల్ట్ కలిపేశాను ఫ్రెండ్స్. ఇంకా చల్లారబెట్టుకున్న తర్వాత ఇంకా పోపు రెడీ చేసుకోవడమే. ఇంకా పోపు కన్నా ముందు మామిడికాయలను అయితే తురుముకోవాలి. మన దగ్గర ఇట్లా మామిడికాయలు తురు తురుముకునేది ఉంటుంది కదా, ఆ మిషన్తో తురుముకోవాలి. ఇంకా ముక్కలు చేస్తే బాగుండదు, ముక్కలు చేసి మిక్సీ పడితే కూడా మిక్సీ పట్టి కూడా చేసుకోవచ్చు. ఇంకా నేను అలా చేయకుండా తురిమితేనే బాగా టేస్ట్ ఉంటుంది అనేసి తురుముకున్నాను. ఒకసారి ఐటమ్స్ చూసేయండి ఇవే. ఇంకా ఇలా గ్రైండ్ మామిడికాయలు తురుముకునే స్టెయిన్లెస్ స్టీల్ ఇలాంటి గ్రైండర్ ఉన్నది, దాంతో అయితే తురుముకున్నాను. ఇంకా రెసిపీస్ ఇక తురుముకోవడం అయితే స్టార్ట్ చేసిన. మామిడికాయలను అయితే కడుక్కొని ఇంకా మామ మామిడికాయనైతే తురిమేసుకున్నాను ఫ్రెండ్స్. రెండు మామిడికాయలు తీసుకొని ఇంకా ఒక హాఫ్ కేజీ అన్నం అనుకోండి, దానికి రెండు మామిడికాయలు అయితే సరిపోతాయి. ఇంకా ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాము. పోపుకి వేసుకోవాలి. ఇంకా బాండి పెట్టేసుకొని పల్లి నూనె ఆయిల్ అయితే వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుంది అనేసి. దాంట్లోకి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. మనం ఫస్టే కరివేపాకు అయితే యాడ్ చేయొద్దు, మాడిపోతుంది కాబట్టి. ఎండుమిర్చి కూడా యాడ్ చేయొద్దు. ఫస్ట్గా వచ్చేసి నేను పోపు దినుసులు జీలకర్ర ఉన్ను ఆవాలు వేసుకున్నాను. అవి వేసుకున్న తర్వాత పల్లీలు వేసుకున్నాను. పల్లీలు కూడా బాగా వేగాలి. ఇంకా ఒకటైనా ఒకటి అన్నీ వేసుకోవడమే. పల్లీలు వేసుకున్న తర్వాత మినప్పప్పు, శనగపప్పు, ఇవి పప్పులు కాబట్టి వేగడానికి చాలా టైం పడుతుంది కాబట్టి అవి ఫస్ట్ వేసుకొని దూరగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఇంకా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ పోపుకి వేసుకున్నాను. ఆ పోపు అనేది బాగా దూరగా వేగిన తర్వాత ఇంకా మామిడికాయ తురుమైతే వేసేసుకున్నాను. వేసుకొని కాసేపు వేయించి ఇంకా దాంట్లో పసుపు, ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఇంకా వేగుతున్నాయి చూసేయండి. పసుపు ఉప్పు కూడా, పసుపు వచ్చేసి ఒక స్పూన్ వేసుకున్నాను. ఇంకా ఉప్పు అనేది మనకు రుచికి తగినంత, మనకు టేస్ట్కి తగినట్టుగా, అన్నానికి తగినట్టుగా వేసుకోవాలి. ఇంకా వేయించుతున్నాను చూడండి. ఇంకా అన్నీ వేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి మగ్గించుకున్నాను. ఇంకా వీడియోని మాత్రం పూర్తిగా చూసేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్ని. సుమా జ్ఞాని వ్లాగ్స్ అని టైప్ చేస్తే వచ్చేస్తుంది. ఇంకా ఛానల్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను లింక్, కన్ఫామ్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని టేస్టీ వీడియోస్ మీకోసం టేస్టీ రెసిపీస్ చేస్తాను. ఇంకా రైస్ అయితే వేసేసాం కదా ఫ్రెండ్స్. తురుము అయితే మామిడికాయ తురుము దానికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని కాసేపు మూత పెట్టేస్తే మనకు వేడి వేడి మామిడికాయ పులిహోర రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ మామిడికాయ సీజన్లో. ఇంకా ఎండాకాలం పిల్లలకి ఇది చేసి పెడితే చాలా బాగా తింటారు. ఇలా మామిడికాయతో వెరైటీ వెరైటీ రెసిపీస్ పిల్లలకైతే ట్రై చేసి పెట్టండి. నేను కూడా మా హస్బెండ్కి అయితే పెట్టేశాను, తిన్నాడు. టేస్ట్ కూడా చాలా బాగుందని చెప్పాడు. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఇలాంటి రెసిపీస్ తయారు చేయొచ్చు ఫ్రెండ్స్. తప్పకుండా తయారు చేసుకోండి.